ఓం నమో నారాయణాయ, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మంగళం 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 అనే పదంలో అద్భుతవంతమైనటువంటి ప్రభావజనితం మనకు కనిపిస్తూ ఉంటుంది. గోదాదేవి కూడా ఆ మంగళతత్వంలో దాగిన పరమార్థాన్ని మనకు తెలియజేస్తూ ఉన్నది. సీతా కళ్యాణం కాగానే తిరుగు ప్రయాణంలో దారిలో పరశురాముడు వచ్చినప్పుడు రాముని ఆ పరాతత్వం మరిచిపోయి బాల్యమే కనిపించింది తండ్రికి. అప్పుడు తండ్రి పరశురాముణ్ణి, నా పిల్లవాడు చిన్నవాడు, ఏమీ చేయలేనివాడు, మీరు ఏమీ చేయవద్దు అని అన్నప్పుడు మంగళం పాడి బ్రతిమలాడుతూ మూర్ఛపోయాడుట దశరథుడు కూడా. అంతేకాదు, సీతారాముల కళ్యాణంలో పాణిగ్రహణం కాగానే ఆ రెండు శ్రీహస్తముల కాంతికి ఎటువంటి భంగం వాటిల్లుతుందోనని భద్రంతే ప్రతీచ్ఛచేనాం, ఈమెను గ్రహించు నీకు మంగళము అన్నారు జనక చక్రవర్తి. అంటే అంతకంటే జ్ఞానులు తపశ్శాలులు అయినటువంటి దండకారణ్య ఋషులంతా కూడా తత్వవేత్తలై ఉండి కూడా శ్రీరాముని యొక్క అందం చూసి శక్తి మరచి మంగళాని ప్రయుంజానాహ ప్రత్యగృహ్ణాన్ మంగళశాసనం చేయకుండా ఉండలేకపోయారు. అంత గొప్ప విశేషార్థం ఈ మంగళ శాసనాలలో దాగిన పరమార్థం. జటాయు ఉంది, కేవలం అది ఒక పక్షే. అయితే ఆ శ్రీరాముని చూచి సీత లభించేంత వరకు నీకే ప్రమాదము రాకుండుగాక అని చెప్పేసి అంటూ ఆశీర్వదించి ప్రాణం వదిలింది. ఇక్కడ ఆశీస్సుల్లో దాగిన పరమార్థ లక్షణ బలం ఎంత గొప్పదో ఒక్కసారి ఊహించండి. మరి ఇది తగునా అని చెప్పేసి ఆలోచిస్తే మనకేమీ తెలియదు. ప్రేమ లేని హృదయం ఉండటం వల్ల మన లోపమే అది. ప్రేమ అనేటువంటి హృదయం ఎప్పుడైతే వస్తుందో అప్పుడే భగవత్ సాక్షాత్కారం లభ్యపడి తీరుతుంది.